నా దారు దారు బండ అయ్యప్పా, నా దప్పన్న వాగుల్లో అయ్యప్పా, నా తల్లి సమ్మవ్వ అయ్యప్పా, నీ పాద పాదాన అయ్యప్పా, ఇయ్య 10,000 తల్లి అబ్బా.
అబ్బా ఏ అబ్బో ఏం కథ ఇది.
సత్యంగా దేవుడు ఉన్నట్టు దేవుడు ఒక్క గట్టి ముచ్చట చెప్పుకోవాలి.
అబ్బా అబ్బా నా ఉల్ల కుక్కలాల శరణే అబ్బా, నా బాయిల కప్పలాల శరణో అబ్బా, నా చిన్న కప్పలాల శరణే అబ్బా, నా పెద్ద కప్పలాల శరణో అబ్బా,
ఇదేం దేవుడే?
నా నాశనట్ల గువ్వ శరణే అబ్బా, నా శర్ర సాపలాల శరణో అబ్బా.
దేవుడు ఏ ఈ దేవునికి ఆకులు దొరుకుతలేవా? దేవుడు వచ్చిన ఆచారవంతులు 33 కోట్ల సురాదేవతలు ఆ చేసిన వాళ్ళని చూసిన కానీ ఈ ఊళ్ళో కుక్కల శరణేంది, ఈ బాయిల కప్పల శరణేంది, చిన్న కప్పల శరణేంది, పెద్ద కప్పల శరణేంది, నాసనటగ శరణేంది. ఇది ఎక్కడి కొత్త దేవుడు ఎక్కడికి వెళ్ళి వచ్చిండో అక్కడ వాడాల పోయి, లేకుంటే బండ మీద పోక వాళ్ళు కొట్టాడు ఒక గట్టి ముచ్చట చెప్పుకోవాలి.
వచ్చింది రాకలే. అబ్బా బిడ్డలారా, నా పెయ్యంత ఆరుమంట మండుతుంది అబ్బా.
ఏది పెయ్యి మాడతానా?
అబ్బా నా పెయ్యంత మంట కదరా.
మరి కథ చెప్పడం తప్పు చేసిరా, కథ చెప్పించుకునేటోళ్ళ, మరి చూడొచ్చిన వాళ్ళు ఎవరైనా తప్పు చేసిరా?
అబ్బా బిడ్డలారా, ఏమలేము తప్పు చేయలేదు కానీ ఇంతమంది లోపల ఎవరు పొగలే పెరిగారా బిడ్డబ్బా.
బయట పెట్టాలి. పోగంటే మైసచ్చి పోగా, గుగ్గిలం పోగా,
అబ్బా ఇసం కాదురా, అబ్బా ఇసం కాదురా, అబ్బా ఇసం కాదురా, అబ్బా ఇసం కాదురా,
ఊదిబత్తిన పోగా, సాంబరేని పోగా. ఎవరగా మన వెనక పోగా ముసలైన వచ్చావా ఫోటో వేసుకున్నాడు ఆయన సుఖదాయి పోగు చేసింది అయింది.
ఏ ఆయన కాదు, ఆయన కాదు.
అబ్బా ఇసం కాదురా.
మరి ఏం పోగా?
ఇంతమంది లోపల ఎవరు పిత్తిరిగారా బిడ్డబ్బా.
పిత్తేరు పడే దేవుడు ఉన్నట్టున్నది. మరి ఏ మూలకపోయి వెనుకలు ఆడుకొని వీళ్ళందరూ ఎక్క పట్టుకొని తీసుకురా సత్యంగా దేవుడు అయితే.
భార్య భర్తలు పాడబడ్డ గుల్లే పూజలు చేస్తున్నారు.
మా కోడి
భార్య భర్తల కంటి నీరు ఎవరికి మేళ వచ్చింది.
అరే ఇక్కడ వీళ్ళు పూజలు చేస్తా అంటే ఎండుకొండ కైలాసపతి అటువంటి శివాల గద్దె వెలుగురుతున్న దేవునికి మెల్లం అందింది. దేవుడు కూర్చున్న శివాల గద్దె తల్ల కింద అవుతుంటే ఎవరి కంటి నీరాని అరచేతిలో అంజన వేస్తున్నాడమ్మా. అరచేతిలో అంజన వేసి చూస్తే టీవీల బొమ్మ ఎట్లా కనబడుతుందో భార్య భర్తలు గట్ల కనబడుతున్నారు. వరే వాళ్ళ గర్భస్థాన ఫలం ఉన్నదిలే నేను చూస్తున్నా. ఓరి దండివాడు దండివాడు సంగమయ్యా, దేవుడు కల్లా చూసినా గుండెలకు బెల్లవన్నాయి. అరిచేతిలో నదుడు అంజనా వేయబట్టరా, అరిచేతిలో అంజన వేస్తుంటే అటువంటి ఇక్కడ దగ్గర ఉన్నది బారా 12 యామల దూరాన. అటువంటి ఎండుకొండ కైలాసపతి ఏమనుకున్నాడయ్యా, ఇక్కడికి దగ్గర ఉన్నది సుందరశీల నగురవేల సుందరశీల మహారాజు భార్య ఆడవిల్ల సుందరదేవి. ఇద్దరు బిడ్డల అందరి పెద్ద బిడ్డ అరుణావతి దేవి, చిన్న బిడ్డ కరుణావతి దేవి. ఆగ వాళ్ళ గర్భస్థానం మళ్ళా ఫలం ఇచ్చేది ఉన్నదా అంటే కొడుకు ఫలం ఒక్కటి తప్ప మళ్ళీ ఇంకా ఫలము లేదు. ఆగో కొడుకు ఫలం ఇచ్చేది ఉన్నది. నేను ఓకపోయినట్టే ఏది ఉంటే అటువంటి ఇస్లా విజ్ఞానికి శిరసు గుద్దుకోని ఆగో ఆ గుడిలోన ప్రాణము తీసుకుంటే నీసు గుళ్ళు అయిపోతాయి, కౌసు గుళ్ళు అయిపోతాయి. నా శివుని గుళ్ళు నీసు గుళ్ళు అయిపోతాయి, కౌసు గుళ్ళు అయిపోతాయి. ఆగో నేను ఓకపోయినట్టు ఏది ఉంటే భార్య భర్తలు ప్రాణం తీసుకుంటారు అటువంటి శివుని గుడిలోనా. నేను ఇప్పుడే బయలుపోతానా అని ఆగో దండివాడి లోకాల శంకరుడు గోరుడు బండారు పట్టిండు, పిరిగడి యాపాకు పట్టిండు. ఆగో ఇప్పుడే ఫలము తయారు చేసుకుని నేను పాడబడ్డ గుడికాడికి వెళ్ళిపోతానా అని ఆగో ఎట్లా తయారు చేస్తున్నాడో దండివాడు శంకరుడు, దండివాడు శంకరుడు పిరిగడి యాపాకు పట్టరా, గోరుడు బండారు పట్టరా, అరిచేతుల్లో పట్టరా, యాపకాంతలింగామురా తయారు అయ్యబట్టరా, ఫలము తయారు తయారు చేసేనా, ఫలము తయారు తయారు చేసేనా. లోకాల శంకరుడు ఫలము తయారు చేసుకోని ఆగో అటువంటి ఒక జోలులోన ఫలము చేసుకోని పాడుబడ్డ గుడికాడికి ఎట్లా బయలుపోతున్నాడో, ఎట్లా వస్తున్నాడు. అల్లల్లనే రాడి, అల్లానే రాడి, నేరులో అల్లానే రాడి, నేరులో అల్లానే రాడి, అల్లల్లనే రాడి, అల్లానే రాడి, నేరులో అల్లానే రాడి, నేరడా అల్లా నేరాడి.
ఏ!
ఓరి దండివాడు శంకరుడు బయలుదేరినాడు.
పూర్ణమైందిరా.
చేరు దండివాడు శంకరుడు బయలుదేరినాడు. నేరడా అల్లా నేరాడి, నేరడా అల్లా నేరాడి. ఏమైంది? గుడి ఉన్న బేటికి వస్తా ఉన్నాడు. నేరడా అల్లా నేరాడి, నేరడా అల్లా నేరాడి. ఈ గుడి ఉన్న బేటికి వస్తా ఉన్నాడు. నేరడా అల్లా నేరాడి, నేరడా అల్లా నేరాడి.
భార్య భర్తలు గుళ్ళల్లో పూజ కట్టినాడు. భగవంతుడు గుడి ముందర పుట్టిండాట. వాళ్ళు నా పేరున పూజ కడతారు, వాళ్ళ పూజ భంగం చేస్తున్నాను కావాలా అని గనగన గనగన గంటలు కొడుతున్నాడు గాజంగమయ్యా.
గడ్డ కొడుతుంటే గుడిలో ఉన్న భార్య భర్తలు పూయలు చేస్తున్నారు. వాళ్ళు పూయలు చేస్తుంటే మరి అటువంటి మేము పూయలు వేసేది మావిని ఇవాళ ఏం పూర్కమైంది? కట్ట మీది మైస, ఒంటి జడ మైస, ఏలపమ్మ, ఎర్రమ్మ, మైసమ్మ, మార్కమ్మ, మా మీద ఏది పూర్కమైంది? మేము పూయలు చేస్తుంటే ఏ దేవుడు కళ్ళ కనబడతలేడు. గుడి ముందరికి వచ్చి అచ్చగళ్ళు బుచ్చగళ్ళు జోగులు సన్నాసులు వరదేసి పరదేశి అటువంటి వచ్చి అప్సరి భిన్నం చేసిండ్రు. వచ్చిన జంగమయ్య వేటికి వెళ్ళిపోయి అటువంటి రాజ్యం ఎక్కన్న దేశం ఎక్కన్న అడిగత్తమా అని తపసు బంది పెట్టుకున్నారు. గుళ్ళకెళ్ళి గుడి ముందడికి వచ్చినారు. గుళ్ళకెళ్ళి గుడి ముందడికి వచ్చి జంగమయ్య కళ్ళ చూసిర్రమ్మ. అరే రాయిరా, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మరికొండ భూములు మందనావు లేడా? ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మరికొండ భూములు మందనావు లేడా? రజ్జము పేరు చెప్పు జంగమ, దేశము పేరు చెప్పు జంగమా. నువ్వు దిక్కై వచ్చినవా సంగమ, ధీమై వచ్చినవా సంగమా? నీ బిడ్డ బిడ్డలు, నీ కొడుకు బిడ్డలు, నీ కొడుకు బిడ్డలు నేనెలా ఉన్నాను?
ఊరు లేకపానే నా బిడ్డ పల్లెలేక బాయనే నా బిడ్డ, పాడబడ్డ గుళ్ళను నా బిడ్డ పాటికల్లా తెత్తివి నా బిడ్డ, దిక్కులేని గుళ్ళను నా బిడ్డ దీపాలు పెట్టినావు నా బిడ్డ. ఓ బిడ్డ సుందరదేవి, పాడబడ్డ గుళ్ళు పాలు పెట్టినావు, దిక్కులేని గుళ్ళు దీపాలు పెట్టినావు, ఆ తీర్థం వచ్చినావు, మా యొక్క వచ్చినావు, చేసుకున్న భర్త చేతి దెబ్బ కొట్టిండ బిడ్డ. ధనం ఉంటే దాచుకోవాలి బిడ్డ, రోగం అంటే డాక్టర్ చూసుకోవాలి, కట్ట వచ్చినప్పుడు 10 మంది తోటి చెప్పుకోవాలి.
తిరుగు తిరుగు.
నీకు ఏమి కట్టం వచ్చింది, ఏం బాధలు వచ్చినాయి, నీ బాధలు నాతోటి చెప్పవే నాకన్న బిడ్డ.
అలలలలలలలల భార్య భర్తలు పాడుపడ్డ గుడిలోన పూజలు చేస్తాడు. జంగమయ్య మాట శవరు పెట్టినారు. జంగమయ్య మాట శవరు పెట్టి ఆడవిల్ల సుందరదేవి గుండెలకు బెల్లవన్నాయి. జంగమయ్య మాట శవరు పెట్టే వరకు బిక్కన బీరి బేది సుందరదేవి. అయ్యా రాజ్యం అడిగినవు, దేశం అడిగినవు నానా. అయ్యయ్యో దంగా దయగల్లా దంగా, అయ్యయ్యో దంగా దయగల్లా దంగా, అయ్యా రావే ఓ దంగా, అయ్యో అయ్యా రావే,
అయ్యరావే ఓ దంగా అయ్యో అయ్యరావే,
దిక్కాయి వచ్చినవా దీవాయి వచ్చినవా,
వచ్చినవా దీవాయి వచ్చినవా,
నా యొక్క రాజ్యము ఇడికి దగ్గరా.
దగ్గర.
ఇక్కడ దగ్గర ఉన్నది బారా పెరడ యావల దూరాన సుందర శీల లగుల వేలే నా భర్త సుందర శీల రాజు. నా పేరు ఉన్నది సుందరదేవ్ అంటారు. నా గర్భసార ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ అరుణాదేవి, చిన్న బిడ్డ కరుణాదేవి. నా ఇద్దరు బిడ్డలు ఉండంగా కొడుకు కావన్నని బయలుదేరి వచ్చిందే అన్నాయిరు.
ఓ బిడ్డ సుందరదేవి, కొడుకుల బలం లేకుంటే గుడి లోపల చచ్చిపోతున్నాను బిడ్డ. చచ్చి సాధించేది ఏమున్నది, బతుకుండి బలసాగి తిని బతకాలంటారు. కొన్ని రోజుల కట్టం ఉంటది, కొన్ని రోజుల సుఖం ఉంటది.
ఓ ఏం చూస్తానే?
కట్టమే కదా తల్లి సుఖమే మరవన్న తల్లి. 15 రోజులు వెన్నెల, 15 రోజుల అమాస వెన్నెల వెలగన్నది బిడ్డ, అమాసి కడన్నారమ్మ. ఎన్ని రోజులకున్న ఏరు తప్పదు, నూరేళ్లకున్న సాగు తప్పది. ఓ బిడ్డ సుందరదేవి, నీకు వచ్చిన బాధ ఏంది బిడ్డ? నీ బాధలు నాతోటి చెప్పవే నాకన్న బిడ్డ.
ఇద్దరు బిడ్డలతోడ కొడుకు సంతాన ఫలం అంటే బిడ్డ, ఇద్దరు బిడ్డలతోడ కొడుకు పుట్టేది. కొడుకు పుట్టినాక 3 నెలల 15 రోజులకు మీ భార్య భర్తలకి లేని బాధలు వస్తాయి బిడ్డ. సీతమ్మ కట్టాలు వస్తాయి, శ్రీదేవి బాధలు వస్తాయి, ఎల్లమ్మేల బాధలు వస్తాయి బిడ్డ. బాధలు కోర్చుకుంటాను చేతి లోపల చేస్తే సంతాన ఫలం ఒడి కడతా. నీ మధులున్న మాట చెప్పవే నాకన్న బిడ్డ.
అయ్యా నా గర్భసాన మాత్రం అనగా నా కొడుకు పుట్టినాక నా భర్త ప్రాణం పోతుంది అన్నవు తండ్రి.
బాధలు వస్తాయి.
అయ్యా ఇలా లేని బాధలు వస్తాయి అన్నవు తండ్రి. సీతమ్మ శరణత్తి అన్నవయ్యా. అయ్యా నా గర్భసాన నా కొడుకు పుట్టినాక నా భర్త ప్రాణం వెళ్ళిపోతే నా అటువంటి నా కొడుకు బాగా కష్టం ఏమో చూస్తా, నా కొడుకు ఏమి బాధలేమో చూస్తామయ్యా.
ఎన్ని బాధలు వచ్చినా మంచి తండ్రి చేతి లోపల చేసిన బిడ్డ బిడ్డ నువ్వు అన్నమాట తప్పకుండా వద్ద అనుకుంటా బాధలు వస్తాను చేతి లోపల చేసినావు కాబట్టి జంగమయ్య కళ్ళ చూసి నువ్వు బిడ్డ సుందరిదేవా అని కాళ్ళు దగ్గర పెట్టి బిడ్డ చేతులు కిందికి నువ్వు కాకోల కళ్ళు ముయ్యి పిట్టోళ్ళు వేరు బిడ్డ. జోడు లోపల చేపెట్టి పట్టు బిడ్డ ఫలమాని ఫలమోడి కడుతున్నాడు. ఫలమోడి కట్టిన జంగమయ్యే నాడు ఎండి కొండల్లో పుట్టిండో.
ఆ గుడికాడి కన్న తల్లి మాత్రం అనగా సంతానం కన్న తల్లి ఆ కన్నా తల్లినయ్యా. ఆ సంబరపడుతుంది, సంతోషపడుతుంది. నా గర్భస్థానం మాత్రం అనగా ఇద్దరు బిడ్డలతో నా కొడుకు పుడతాడా అని. కానీ ఆ తల్లి భర్తను తీసుకొని భవనాల బయటికి పోతున్నా అని మరి ఎట్లా పోతున్నదయ్యా ఓ రామ రామ.
ఆ సిన్ని దోరో బంగుల కాడ, సిన్ని దోరో బంగుల కాడ, సిటీలయ్యకురో సిన్ని దోరో బంగుల కాడ. ఆహా సిన్ని దోరో బందిల మంది, సిటిలే సందిల మంది, మళ్ళా గుత్తరు సిటిలే సందిల మంది, సిటిలే సందిల మంది, సిటిలే సందిల మంది, మళ్ళా గుత్తరు సిటిలే సందిల మంది. పెద్ద దోరో బంగుల కాడ, పెద్ద దోరో బంగుల కాడ, రోజు గలవకురో పెద్ద దోరో బంగుల కాడ. రోజు కలిస్తే నాయి అన్నలు, రోజు కలిస్తే నాయి అన్నలు, మరలా చూస్తారు రో రోజు కలిసే నాయి అన్నలు,
నాకేం భయమే
నీ అన్నలు నా బామ్మరుదులు,
నాకేం భయమే నీ అన్నలు నా బామ్మలు,
నీ అన్నలు నా బామ్మరుదులు, నీ అన్నలు నా బామ్మరుదులు, నాకేం భయాలే నీ అన్నలు నా బామ్మరుదులు.
నాకేం భయమే నీ అన్నలు నా బామ్మలు.
మూల మలుపు తవ్వల కాడ, మూల మలుపు తవ్వల కాడ ముచ్చట పెట్టకురో, మూల మలుపు తవ్వల కాడ, మూల మలుపు తవ్వల కాడ, మూల మలుపు తవ్వల కాడ ముచ్చట పెట్టకురో, మూల మలుపు తవ్వల కాడ.
రోజు కలిసేనా అయ్యా, రోజు కలిసే.
అయ్యా మరలా చూస్తాడు రో, రోజు కలిస్తే అయ్యా. భార్య భర్తల బలమాడి కట్టుకొని సంబరపడుకుంటా భవనాల వేడి రావట్టనమ్మా. భార్య భర్తలు కాదు తండ్రి భవనాల ముందడిగా చిర్రయ్యా. అమ్మా దాసి,
ఓ అంటున్నావా?
ఇవాళ మైసమ్మ పూనకమైందా, మార్కమ్మ పూనకమైందా, ఏం పూనకమైందో ఇప్పుడే చెప్పాలి. జర బయటికి వెళ్ళురమ్మా.
సరేనవ్వా, ఇక పోంగా హుజురాబాద్ దాటినాక తీసేసి పోదాం కానీ చెల్లె లంజరాలి.
నా పేరు సంజయరాణిగా, నా పేరు లంజరాణి, లంజమణ నా పేరు సంజయరాణి అంటారు.
అయ్యో గదే సెల్లే సంజరా నన్ను పిలవబోతేనే లంజరా సెల్లే, ఏం చేస్తున్నావు సెల్లే?
నేనా బట్టరాయికిడి చేసి బాత్రూంలో తానం చేస్తానా?
అయ్యో బట్టర్ రైకిడి చేసి బాత్రూమ్ చేయకుంటే కిషోర్ రోడ్డు ఏది చేస్తారే లంజముండా?
లంజమడ గట్ల కాదే, బట్టరాయికిడి చేసి బాత్రూంలో తానం చేయకుండా బయట చేయరు.
ఎట్లా మరి?
బాత్రూంలో చేస్తాను కానీ చేస్తే లాభం ఏమున్నది? ఎండాకాలం తినవా, ఎండాకాలం తినవా. ఇక ఏమైంది కదా కోశలే ఇట్లా ముచ్చట పెట్టకుర్రా, ముచ్చట.
ఏంది?
ఏ ముచ్చట పెట్టకురి, నీ ముచ్చట చల్లగుండా ఏ ముచ్చట పెడతారు?
ఎండాకాలం తినవా. మేము ముగ్గురం ఆరంలో, ముగ్గురం ఆరంలో అయితే మాకు రోడ్ అవతల 3 గుంటల భూమి ఉన్నది, రోడ్ అవతల 10 గుంటల భూమి ఉన్నది. ఇక ఆ రోడ్ అవతల మనిషికి ఒక్క గుంట తీసుకున్నాం. ఈ 10 గుంటల భూమి మనిషికి 3 గుంటలు తీసుకున్నాం. ఇల్లు కట్టుకున్నాం. అందులో తానం చేసి లాట్రూమ్ బాత్రూమ్ కట్టుకున్నాం. కట్టుకుంటే ఆ బాత్రూంలో తానం చేస్తాను పట్టణ వాటిని పని పోయి వచ్చినా చీరకి తీసుకుని డోరు వేసుకున్నా. డోరు వేసుకుని తానం చేస్తాను. గాలిద్వారం పాడు అడగాలిద్వారం వచ్చింది. చీరను గుంజుకొని పోయి కొట్టకపోయి
అరే రామా,
ఇక మా చిన్నారాలు వస్తుందో మా పెద్దారాలు వస్తుందో చీరో జాగ్రత్త తీసుకొచ్చి డోరు వేయమన్నా అని నేను అనుకున్నా. నాగంబాం పాడు ఆడ నీళ్లు పోయే తూపు రంగు ఉంటా అందులోకెళ్ళి బయటకు వచ్చింది.
పాము.
అవును బాధ్యలే.
బస్సు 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 అని పడిగిపోవచ్చింది. అవో ఈ పాము పాడవాడు లంజముండలు ఎవరు రాకపోయింది. ఈ పాము బస్సు బస్సు అని పడిగిపోవచ్చే. ఏ పాటు దూరం ఉన్నది ఇల్లు, రోడ్ ఇతల బాత్రూమ్, రోడ్ అవతల ఇల్లేనా అని నేను డోర్ తీసుకొని ఇప్పుడే పదట్లకి వచ్చిన.
అరే
అప్పుడే బీజేపీ పార్టీ వాళ్ళు ఏం చేశారు కదా అయ్యా, పువ్వు గుర్తుకే మనం ఓటు అనుకుంటా వస్తారు బీజేపీ పార్టీ వాళ్ళు. ఇక నన్ను నడవ గిరేసుకున్నారు. ఇక పువ్వు గుర్తుకే మన ఓటు, పువ్వు గుర్తుకే
ఆరే కొడుకా
అలతాళ్ళు ఎంపాలి నడవ గిరేసుకొని ఓ మూడు మాటలు లాగా తీసుకపోయారు.
చెల్లే కాదు, నీకేమన్నా రంగున్నదా అని
అందుకే నాకేం రందే,
కాదు చెల్లే, మన దొరదొరసాని దేవాన దేవతల పూజలు వేయిండ్రు. ఇప్పటికి 6 నెలలు పొద్దు కాబట్టి నీకేమన్నా రంగున్నదా అంటారు చెల్లె.
నాకేమరండి, పట్టించిన బియ్యం ఉన్నాయి, కొట్టించిన కారపొడి ఉంది, ఇసిరిన పప్పు ఉన్నది. ఇంటి ముందర బెండ చెట్లు, తాడు చెట్లు పెట్టిర్రు, వంకాయ చెట్లు పెట్టిర్రు. మంచిగా సన్నగా తింటానని ఇంటి 20 ఉంటాం, కంది ఉంటే కంది చేలో పోతాను. ఇక రండి ఎందుక
ఓ నీ పోకడ కగ్గిదల గాని చెల్లె ఇట్రా, ఇగో ఇట్రా కడు చూడు.
ఏందే అంటేనే మన దూరం మన దూరసాన వస్తాను. ఇక ఇన్ని రోజుల బట్టి నువ్వు సన్నగా తిన్నావు కానీ ఇక మళ్ళీ నువ్వు ఎరిచెల్లే. చేతుల మంగళారతి పట్టుకున్న దాసిపేట ధర్మకాంతలైనా సోకాలో సోకాలు నాగమణి అడవిలో
ఓ సోగ్యాలో ఏ
లల్లా నేరాడి
ఏ
కంచాల దొరవాజ కనుమగా దాడరా మూగల్ల దర్వాజ హుందుగా దాడరా కల్ల ఉన్నది కనకల్ల దర్వాజ ఆ దర్వాజ పేరు అరే రే రే చెముతోడు ఉతకాల క్షేత్ర మంగళారతి పట్టుకున్నదాట. ఆ దొరసాని బేటికి ఎరవట్టేనా. అరే రే కుడి పాదం కడిగి కుడుకుల్ల తోడి ఉడుకున్నారు, ఎడమ పాదం కడిగి ఎడమ కుల్ల తోడి తీసుకున్నారు. ఇక మిగిలిన ఉదకాలు ఒకటేనా. హరిన ఉదకాలు కళ్ళగదేనా.
బిడ్డలు ధర్మకాంతలు కాళ్ళు కడుక్కొని పయ్యాలు దొరసాని. ఎన్ని రోజులే నువ్వు దేవతల పూజ పోయి అవ్వ ఎవరెవరు చూసిర్రో ఎవరికి వాళ్ళ పోవాలన్నా అని నీ కొడుకున్నా నీ వల్లి ఎడవకు నింపేనా, ఎడవకున్న నీ వల్లి కొడుకు నింపేనా.
అవ్వా దొరసారి గా బువ్వ దినకాలు చెప్పని గలవలో బట్టి ఇల్లు రెండవ్వని బాంచను.
లంజమనగా కాలిపోదింటా
అంతేకాదు సెల్లే గా కుడిపాదం తీసి చెప్పని గలవలోపల పెట్టి ఇల్లు రెండు. ఇదేంది ఈ ములకనూరు వాళ్ళు చిన్నోళ్ళు కాదు, తుమ్మ దుసుకుర ఎర్రవచ్చని పొల్ల వాటి అడవిలోకి రావు కావిరమోను ఆశపడవచ్చు. చెప్పని ఇల్లు రెండు అంటున్నావని బాంచను.
ఎల్లుండి అన్న
ఇల్లు రెండవ్వా తుమ్మో దుసుకోరో ఈ ములకనూరు కదా కొత్త కాబట్టి తుమ్మో దుసుకోరవ్వ చెప్పని ఇల్లు రెండు బాంచను.
ఓ పోరి,
ఓ
నువ్వు ఉన్నాక తల్లికి జిట్టు తాగుతాదే ఆనిగా తీయకు చెప్పు కట్టినట్టు
ఎందుకు రో ఆని అది చెప్పు పెట్టినట్ట ఆనిగా చెట్టుకు చెప్పు ఎందుకు కడతారా?
ఎవరు లెప్పుకోపోకుండా లంచా.
లొల్లి పెట్టకుర్రి.
ఎవరు లేపుకోపోకుండా. అందుకనే కన్న తల్లి దొరసాని 5 ఇచ్చకాడ నన్ను 10 ఇచ్చి జీతం ఉంచుకున్నది కాబట్టి నేనున్నంతసేపు కన్న తల్లి దొరసానికి ఏ ఆటంకం కలగది.
నిమ్మలంగా నిమ్మలంగా.
అవర్రా నీ బాంచన్ దగ్గర ఇల్లు రెండు, నేనున్నంతసేపు నీకు ఏ హాని కలగదు రావా.
ఏమని కలగకుండా బొమ్మలు జీడి పెట్టినావా?
అయ్యో ఇదంటనా జిట్టి సుక్క జిట్టి సుక్క పెట్టినవ్వా,
జిట్టు సుక్క
ఇదే కాకుండా
జిట్టి తలగకుంటే జిట్టి సుక్క పెట్టుకున్నా కాదు.
అత్తనా నీ మూతికి అగ్గిలో పెట్ట పోసు మాడిపోయిన కంచున మూతి దీని మూతి పాడుగా.
నా ఇల్లు రెండు నీ బాంచనికి రా. ఏం చేయనవ్వా నా రాత ఫార్వర్డ్, నా రాత గిట్లున్నది నీ రాత గట్లున్నది కానీ ఇక రా ఇల్లు రెండు నీ బాంచను.
ఎల్లుండి అన్న కుడి ప్రాణం తీసి కడ మొదలు పెట్టి భార్య భర్తల భవనాలు నిండుకుంటారు.
అదా
భవనాలు నిండుకున్నారు భార్య భర్తలో. అమ్మా దాసి బిడ్డలారా, దాసి
ఓ ఏందమ్మా, అయ్యో ఏందమ్మో
నేను నీళ్లు పోసుకున్నని.
ఏంది నీళ్ళు పోసుకున్నావు? హా మేమన్నా గంట గలీజులు అంజలం అనవా? హా నేను సో పోసుకున్నా, నేను సో పొద్దుకు 3 సార్లు పోసుకున్నాను తెలుసా?
ఓ పోరి, నువ్వు ఎంత పోసుకున్నా గట్టే ఉంటావు, డాంబర్ రోడ్ ఉన్నట్టు
ఓ ఏంద్రా పాడుకావు?
గట్టే ఉంటావు.
కాదురా ఇది గ్యారంటీ కలర్ రా. ఇది గ్యారంటీ కలర్. ఒకసారి మురి కలర్ 4 రోజులు ముంచి తీసినా కానీ ఎండ వేరే ఎలవది, వాన వేరే అడవది. ఇది గ్యారంటీ కలర్ అనుకో. ఇది టాటా కంపెనీ అనుకో, ఇది అంతే.
అంతేనా?
ఈ కంపెనీ ఎప్పుడు ఎలవది, ఎప్పుడు చూసినా ఇట్లే ఉంటది. ఇక
ఈ కంపెనీ పాడు కానీ ఏం కంపెనీ ఏమో ఎక్కడ భూపాలపల్లి బొగ్గు పెళ్ళ.
ఏందమ్మా ఏందో ఎవరు నేనా? వసి నీ కొంగ కాలంలో వచ్చిన ఉత్సవం పోతే కదరా బాడికావు.
ఓ లంజా ఊరికే ఉత్త ఉత్త అంటారా ఉడవీకి చంపుతా.
ఏంటిరా ఊడోకి చంపేది?
ఏం మొత్తమే లంజా.
లేవంటి పోయారా?
ఓ కాకి ఏంటి పోసేది?
పక్కీర్ బాడు కావు, అద్దురా అద్దురా టేకోట్ల బస్ స్టాండ్.
దాసి. ఇగో దాసి.
ఓ.
గట్ల కాదమ్మా, నేను
ఏందో ఓ పిల్లగా. ఆడ వంట రాదు.
ఇట్లా లొల్లి పెడితే డిస్టర్బెన్స్ అవుతుంది కదా. కాదా? మదన సుందారి మదన సుందారి నేల అట్లా అన్న యూట్యూబ్ లో పడుతుంది అది ఆ మాటలు. అట్లా డిస్టర్బెన్స్ లేకుండా నీట్గా ఉండాలి అది. అది చెప్పుకో నువ్వే ఇక కూర్చోని.